మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు మరొక నూతన దినమున మహిమ కలిగిన దేవుని మహాకనికరమును బట్టి ఆయన సన్నిధిలోనికి నడిపించిన దేవదేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలంలో చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశకాండము ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, వారికిని వారి సంతానమునకును నిత్యమును క్షేమము కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించి అనుసరించు మనస్సు వారి కుండిన ఎడల మేలు. ప్రియులారా గమనిద్దాం, ఇక్కడ వ్రాయబడిన మంచి మాటలు ఏమిటంటే, దేవుడు అంటున్నాడు, నిత్యము వారికిని వారి సంతానానికి క్షేమం కలగాలి అంటే నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించు మనస్సు వారికి ఉండిన మేలు. నిజమే, మనము ఎవరిని అనుసరించుచున్నాము? దేవుడు అంటున్నాడు, దేవుని ఆజ్ఞలు లేకుంటే దేవుని అనుసరించేటటువంటి మనస్సు మనకుంటే వాక్యం సెలవిస్తుంది, మనకును మన సంతతి వారికి నిత్యము మేలు కలుగుతుంది అని వాక్యం సెలవిస్తుంది. మనం ఎవరిని అనుసరిస్తున్నాం ఒకసారి మనల్ని మనమే పరిశీలన చేసుకోవాలా. మనుషులు రకరకాల పరిస్థితులను అనుకరిస్తూ అనుకరిస్తూ ఉంటారు.
రకరకాల పద్ధతులను, రకరకాల వ్యక్తులను, రకరకాల సెలబ్రిటీస్ని ప్రియులారా అనుసరిస్తూ ఉంటారు. కానీ మనమైతే దేవుని వాక్యమును లేకుంటే దేవుని ఆజ్ఞలను, ఆయన కట్టడలను విశేషముగా మనము దేవుని అనుసరించాలి అని వాక్యం సెలవిస్తుంది. మనము దేవుని అనుసరిస్తే మనకిని మన సంతతి వారికి ఎంతకాలం ఉంటుంది క్షేమం అంటే నిత్యము క్షేమం ఉంటుంది అని వాక్యం సెలవిస్తుంది. నిజమే, ఈరోజు క్షేమం కావాలని పరిగెత్తుతున్నాం, నెమ్మది కావాలని పరిగెత్తుతున్నాం, సమాధానం కావాలని పరిగెత్తుతున్నాం, దైవికమైనటువంటి దీవెనలతో నింపబడాలని మనం పరిగెత్తుతున్నాం. కానీ ఆ క్షేమం ఎందుకు రావట్లేదు మనకి? క్షేమం రాకపోవటానికి కలిగిన కారణం ఏంటంటే వాక్యం సెలవిస్తుంది, ఆయనను కానీ దేవుని కానీ దేవుని కట్టడలను కానీ దేవుని ఆజ్ఞలను కానీ మనము అనుసరించట్లేదు. అందుకే దేవుని క్షేమము మన జీవితంలోనికి రావట్లేదు అని మనం గ్రహించాల ప్రియమైనటువంటి వారు. ఇంకొక మాటను కూడా మనం ధ్యానం చేస్తూ ఉంటే నూట పంతొమ్మిదవ కీర్తనలో ముప్పై మూడవ వాక్యాన్ని మనం చదువుతుంటే అక్కడ కూడా ఇంకొక మాట రాసింది. నూట ముప్పై మూడవ కీర్తన ముప్పై మూడవ వాక్యం, యెహోవా నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము, అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందును అంటున్నాడు. భక్తుడైనటువంటి దావీదు హృదయ వాంఛ ఏమిటంటే, యెహోవా నీ కట్టడలను అనుసరించుట నాకు నేర్పుము. నిజమే, మనము కొత్త కొత్త సంగతులు, వ్యర్థమైన సంగతులు మనం నేర్చుకుంటున్నాము. మన పిల్లలకు కూడా లోక సంబంధమైనటువంటి సంగతులను నేర్పిస్తూ ఉన్నాం. ఓ సిస్టరు తన కొడుకుని ఓ పెద్ద స్కూల్లో చేర్చింది.
నేను అడిగానమ్మా, అబ్బాయికి ఫీజు ఎంత, ఏం చదువుతున్నాడంటే, ఆమె చెప్పిన మాట ఏంటంటే, పాస్టర్ గారు మా అబ్బాయి యూకేజీ చదువుతున్నాడండి అన్న. ఎంతమ్మా అంత పెద్ద స్కూల్లో అంటే, పాస్టర్ గారు అబ్బాయికి ఫీజు సంవత్సరానికి లక్ష రూపాయలు అంది. నా గుండె పగిలిపోయాయి. బాబోయ్, సంవత్సరానికి ఫీజు లక్ష రూపాయల, ఏమి నేర్పిస్తారమ్మా అంటే ఆమె చెప్పింది, పాస్టర్ గారు అది మామూలు స్కూల్ కాదు, ఇంటర్నేషనల్ స్కూల్ పాస్టర్ గారు. అయితే ఏమి నేర్పిస్తారమ్మా అన్న. ఆ ఇంటర్నేషనల్ స్కూల్లో డ్యాన్స్ నేర్పిస్తారంట, కరాటే నేర్పిస్తారంట, ఇంకా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ నేర్పిస్తారంట. ఇన్ని నేర్పిస్తారు పాస్టర్ గారు. స్పోకెన్ ఇంగ్లీష్ వాళ్ళకి చిన్నప్పటి నుంచే ఫ్రమ్ the beginning వాళ్ళు నేర్పిస్తారు అని చెప్పింది. నేను అనుకున్నాను వీళ్ళ దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, అందుకే ఆ యూకేజీ వాడికి ఆ యూకేజీ వాడికి లక్ష రూపాయలు సంవత్సరానికి ఓన్లీ ఫీజు అండి, ఓన్లీ ఫీజు. ఐడి కార్డు కాకుండా, యూనిఫామ్ కాకుండా, బెల్ట్ కాకుండా, షూస్ కాకుండా, ఇంకా రకరకాలు ఉంటాయి కదా స్కూల్స్లో, అవేమీ కాకుండా ఫీజు మాత్రమే లక్ష రూపాయలు. అంటే ఆవిడ తన కొడుకుకి చిన్నప్పటి నుంచి ఏమని ఏమి నేర్పించాలనుకుంటుందంటే కరాటే నేర్పించాలా, కుంగ్ఫూ నేర్పించాలా, తైక్వాండో నేర్పించాలా, డ్యాన్స్ నేర్పించాలా. నేనంటాను, కరాటే నేర్చుకుని పెద్దోడైన తర్వాత వాడు ఏం చేస్తాడండి? ఒకసారి ఆలోచించారా? కరాటే నేర్చుకున్న తర్వాత వాడి హృదయంలోనికి ఓ రకమైనటువంటి గర్వం ప్రవేశించింది. ఏ నేను కరాటే నేర్చుకున్నా, నా ఎదుట ఎవడు నిలవగలుగుతాడు, నన్ను ఎవడు కొట్టగలుగుతాడు, నేనే అందరిని కొడతాను, ఎందుకంటే నా దగ్గర మార్షల్ ఆర్ట్స్ ఉంది కనుక. అని చాలామంది వారి హృదయంలో అతిశయం. అందుకే సమస్యలు ఎందుకు వస్తున్నాయంటే వాడు నేర్చుకున్నటువంటి కరాటేని బట్టి. పిల్లరా, నీ పిల్లలకి నువ్వు ఏం నేర్పించాలి అంటే దేవుని వాక్యాన్ని నేర్పించాలి. నీ చిన్నతనము నుంచి నీ పిల్లలకి దేవుని వాక్యాన్ని అనుసరించు వారిగా, దేవుని అనుసరించు వారిగా నీ పిల్లల్ని మార్చగలిగితే ఆ పిల్లలు పెద్దవాళ్ళైనా కానీ ఆ మార్గంలో నుండి తొలగిపోరు అని వాక్యం సెలవిస్తుంది. పిల్లారా, నేనంటాను, దేవుని అనుసరించి, ఆయన కట్టడలను అనుసరించి, ఆయన విధులను మనం అనుసరిస్తే మనము అనుసరిస్తే నేనంటాను, మనము మన తర్వాత మన పిల్లలు నిత్యమైన క్షేమం వారి జీవితంలో కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు క్షేమం ఉండట్లేదు, ఎందుకు మేలు నీ కుటుంబంలో ఉండట్లేదు అంటే దైవ చిత్తానికి లోబడకుండా, నీవు అనుసరించవలసిన దాన్ని అనుసరించకుండా వ్యర్థమైన వాటిని అనుసరిస్తున్నావు. అందుకే ప్రియా దేవుని పిల్లలారా, క్షేమం లేకుండా పోతుంది, నెమ్మది లేకుండా పోతుంది. వాక్యాన్ని మనం చూస్తూ ఉంటే సౌలు గాడిదలు కాచు కాచుకుంటున్నాడు. సౌలు గాడిదలు కాచుకుంటూ ఉన్నాడు. గాడిదలు కాచుకుంటున్నటువంటి సౌలుని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎందుకు? ఇశ్రాయేలీయుల మీద రాజుగా ఉండునట్లుగా. ప్రారంభంలో సౌలు జీవితం చాలా చక్కగా ఉంది, చాలా యోగ్యముగా ఉంది, చాలా భక్తిపరంగా ఉంది. కానీ ఎప్పుడైతే రాజు అయ్యాడో అతని ఆలోచనను సమూలమైనటువంటి మార్పు వచ్చింది. అతని నడవడికలో భయంకరమైనటువంటి మార్పు. ఒక్క మాటలో చెప్పాలి అంటే, ఒకప్పుడు దేవుని యొద్దకు వెళ్ళటానికి ఇష్టపడేటటువంటి, దేవుని వాక్యాన్ని వినడ వినడానికి ఇష్టపడేటటువంటి సౌలు రాను రాను దేవుని అనుసరించటం విడిచిపెట్టి తన ఆలోచనంతా దేని మీదకి మళ్ళిందంటే సంపాదన వైపు మళ్ళింది. సంపాదన వైపు మళ్ళింది. ఒకరోజు దేవుడు అంటున్నాడు, సౌలా నువ్వు అమాలేకుల మీదకి వెళ్ళి అందరిని హతం చేసి రమ్మంటే, ఈయన ఆలోచన అంతా ఎటు మళ్ళిందంటే సంపాదన వైపు మళ్ళింది, ధనం వైపు మళ్ళింది. అందుకే దేవుడు చెప్పిన మాట చేయక, దేవుడు చెప్పినట్లుగా చేయక, తాను బలిసిన వాటిని, బలమైన వాటిని, శ్రేష్టమైన వాటిని పక్కన పెట్టుకొని బలహీనమైన వాటిని చంపేసి ఏమి ఎరగనట్లుగా వచ్చి సౌలు దైవజనుడైనటువంటి సమూయేలు ఎదుట నిలవబడి, తండ్రి దేవుడు చెప్పినట్లుగా నేను చేశాను అని అంటూ ఉంటే సమూయేలు అంటున్నాడు, అయితే నాకు వినిపిస్తున్నటువంటి ఆ ఎడ్ల రంకెలు ఎక్కడివి? నేనంటాను, నువ్వు మనుషులను మభ్యపెట్టొచ్చేమో, నువ్వు మసిబూసి మారేడు కాయ చేసి మనుషులను మోసం చేయొచ్చేమో, కానీ దేవుని నీవు మోసం చేయలేవు. దేవుని నువ్వు మోసం చేయలేవు. దేవుడు అంతకు మునుపు రోజు రాత్రే జరిగిన సంగతి అంతా, ఇతివృత్తాంతమంతా దేవుడే సమూయేలుకి బయలుపరిచాడు. సౌలును గురించి దేవుడు అంటున్నాడు ఒక మంచి మాట. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే సమూయేలు మొదటి గ్రంథము దయచేసి పదిహేనవ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథము దయచేసి పదిహేనవ అధ్యాయం పదకొండవ వాక్యాన్ని చదువుతుంటే, సౌలు నన్ను అనుసరింపక వెనుదీసి నా ఆజ్ఞలను గైకొనకపోయిన గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను. అందుకు సమూయేలు కోపోద్రి కోపావేశుడై రాత్రంతా యెహోవాకు మొర్రపెట్టుచుండెను.
ఆ రాయబడిన మంచి మాట ఏంటంటే, దేవుడు అంటున్నాడు సౌలును గురించి, సౌలు నన్ను అనుసరింపక వెనుదీశాడు, నా ఆజ్ఞలను గైకొనకపోవటం వలన నేను అతని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను అంటున్నాడు. దేవుని అనుసరించుటకు వెనుదీశాడు. కారణం ఏమిటి? తన మనసు ఎటు మళ్ళిందంటే ధనం వైపు మళ్ళింది. కొంతమంది ఏమీ లేనప్పుడు చాలా భక్తిగా ఉంటారు, కానీ పరిస్థితి మారి దేవుడు దీవించిన తర్వాత వారి జీవితాలలో వారి భక్తిలో మార్పు కనపడుతుంది, పొడ చూపిస్తుంది, భక్తిలో పొడ చూపిస్తుంది, నాశనకరమైన పొడ. నిజమే ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, నీ ఆత్మీయ జీవితంలో దేవుని అనుసరించుటలో మనం ఎన్నడూ వెనుదీయకూడదు. వాక్యం సెలవిస్తుంది కదా దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము, దయచేసి పదహారవ కీర్తన పదహారవ కీర్తన నాలుగవ వాక్యాన్ని మనం చదువుతుంటే, యెహోవాను విడిచి వేరొకను అనుసరించు వానికి శ్రమలు విస్తరించును. యెహోవాను విడిచి వేరొకని అనుసరించువానికి శ్రమలు విస్తరించును. నిజమే, మన జీవితంలో ఎందుకు శ్రమలు వస్తున్నాయి, ఎందుకు ప్రియులారా అంటే ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలా. ఏమని? నేను దేవుని అనుసరించుట అనే అనుభవం నా జీవితంలో నుండి తొలగిపోయిందా ఏంటి అని ఒకసారి మనల్ని మనం ప్రభు పాదాల చెంత మనల్ని మనం రెక్టిఫై చేసుకోవాలా. పదహారు పదహారవ కీర్తన నాలుగో వాక్యం, యెహోవాను విడిచి వేరొకను అనుసరించు వానికి శ్రమలు విస్తరించును. ఈరోజు నీ జీవితంలో శ్రమ ఎందుకు వస్తుంది, నిందలు ఎందుకు వస్తున్నాయి, అవమానాలు ఎందుకు వస్తున్నాయి, ఒకసారి ప్రశ్నించుకో. సౌలు ఎప్పుడైతే దేవుని అనుసరించుట విడిచిపెట్టాడో, మహిమ కలిగిన దేవుడు అతనికిచ్చిన అధికారాన్ని, అతనికిచ్చిన సింహాసనాన్ని, అతనికిచ్చిన రాజ్యాన్ని తనకిష్టమైనటువంటి, తనను అనుసరించేటటువంటి దావీదుకి ఈ సమస్తమును అప్పగించాడు. నేనంటాను, నీవు దేవుని అనుసరించగలిగిన అనుభవంలోనికి రాగలిగితే చాలు. ఘనుడైన దేవుడు తనవన్నిటినీ మనకి ఆయన అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. ప్రేమైనటువంటి వారులారా, దేవుని పరిశుద్ధ లేఖనాలను మనం ధ్యానం చేస్తుంటే పరిశుద్ధ గ్రంథములో నుండి తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక దయచేసి ఐదవ అధ్యాయము, తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వాక్యాన్ని ధ్యానం చేస్తుంటే, ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి, మీరు ఒకరి ఎడల ఒకడు మనుషులందరి ఎడల ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి. దేవునికి స్తోత్ర. నిజమే, మనము మేలైన దానిని అనుసరించాలి కానీ వ్యర్థమైన వాటిని మనం అనుసరించకూడదు. ఎల్లప్పుడూ మనము మేలైన దానిని అనుసరించాలి. దైవ చిత్తమే మేలు కలగజేసేది. అందుకే దైవ చిత్తమును చేయుటకు మనం ఎల్లప్పుడూ ఆయనను అనుసరించి, ఆయన ఉపదేశమును అనుసరించి, ఆయన కట్టడను అనుసరించి, ఆయన ఆజ్ఞలను అనుసరించుదుగా అనుసరించున్నట్లుగా మన జీవితాలలో ఓ మంచి శ్రేష్టమైనటువంటి తీర్మానం కావాలా. ఈరోజు లోకమును అనుసరించి, మనుషులను అనుసరించి ప్రియమైనటువంటి వారులారా, ప్రభు సన్నిధిని విడిచిపెట్టి నీకు ఇష్టమైన వాటిని అనుసరిస్తున్నావేమో. వాక్యం సెలవిస్తుంది, దేవుని అనుసరించిన అనుభవాలలో, వాక్యాన్ని అనుసరించిన అనుభవాలలో నీ జీవితం నడిపించబడగలిగితే వాక్యం సెలవిస్తుంది కదా, వారికిని వారి సంతానమునకును నిత్యము క్షేమము కలుగునట్లుగా, మేలు కలుగునట్లుగా అని రాస్తున్నాడు. మనం ఎవరిని అనుసరిస్తున్నా? మన ఆత్మీయ జీవితాలలో ఎవరిని అనుసరిస్తున్నా ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలా. దయగలిగిన పా ప్రభు పాదాల చెంత వ్యర్థమైన వాటిని అనుసరించక శ్రేష్టమైనటువంటి మహనీయుడైన దేవుని అనుసరించి, ఆయన వాక్యోపదేశమును అనుసరించి, ఆయన కట్టడలను అనుసరించి, ఆయన విధులను అనుసరించిన వారిమైతే నిశ్చయముగా ప్రభు మనకి ఏదైతే ఇచ్చాడో, ఏ ఈవులనైతే ఇచ్చాడో, ఏ అధికారమునైతే ఇచ్చాడో, ఏ శ్రేష్టమైన సంగతిని ఇచ్చాడో, ఆ శ్రేష్టమైన సంగతులు అంతము వరకు మన యొద్ద ఉండాలి అంటే మనకి క్షేమం కలగాలి అంటే, మనకి మేలు కలగాలి అంటే ప్రేమైనటువంటి వాళ్ళారా, నిత్య నిత్యము ప్రభువుని మనం అనుసరించు వారిగా మన జీవితాలు సిద్ధపరచుకుందాం. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వానికి శ్రమలున్నాయి, శ్రమలున్నాయి అని వాక్యము నొక్కి వక్కాణించి చెబుతూ ఉంది. అందుకే శ్రమ నుంచి విడుదల పొంది దైవ చిత్తమును చేయనట్లుగా ప్రభు పాదాల చెంత దావీదు వలె ప్రభువుని అనుసరించుటకు మన జీవితాలను ఓ మంచి తీర్మానం చేద్దామా? సౌలైతే దేవుని అనుసరించలేదు, దావీదైతే దేవుని అనుసరించాడు. అందుకే దావీదు అంటున్నాడు, అయ్యా నీ కట్టడలను నేర్చుకున్నట్లుగా, ఓ నీ కట్టడలను అనుసరించున్నట్లుగా నాకు నేర్పించయ్యా అంటున్నాడు. దేవుని అనుసరించుట, ప్రభువా నాకు నేర్పించు, నాకు నేర్పించని. లోకమును అనుసరించక, లోక పద్ధతులను అనుసరించక, శరీరమును అనుసరించక, శరీర సంబంధమైనటువంటి కార్యాలను అనుసరించక ప్రభువుని అనుసరించే మంచి మనస్సు నీకుంటే నా దేవుడు నీ జీవితంలో ఉన్నత స్థితిలో నిలిపి క్షేమాన్ని కలగజేసి, మేలు కలగజేసి శ్రేష్టమైన సంగతులతోనే ప్రభు నిన్ను అంతము వరకు నిలుపునుగాక. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించినట్లు చిన్న ప్రార్థన చేసుకుందామా? దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహుల్లో ఉదయకాలంలో అల్పులమైన పాదాలు చెంతకు వస్తున్నాం, కృపతో జ్ఞాపకం చేసుకున్నాడు. అయ్యా అదిగో ప్రభువా, మేము ఎక్కడ లోకమును అనుసరించక, లోక పద్ధతులను అనుసరించక, మహిమాన్వితుడా మిమ్మల్ని అనుసరించు వారిగా, మీ పాదాల చెంత నిలుచు వారిగా, అంత మాత్రమే కాదు ప్రభువా, మీ వాక్యాన్ని అనుసరించు వారిగా, మీ కట్టడలను అనుసరించు వారిగా, మీ విధులను మీ ఆజ్ఞలను అనుసరించు వారిగా మమ్మల్ని సిద్ధపరిచి ఆ విధముగా అనుసరించుటకు మాకు నేర్పించండి. మా జీవితాల్లో ఉన్నటువంటి కీడు, దోషం, లేమి, శాపమును ప్రభు మీరు తొలగించి మేము బ్రతుకు దినములన్నిట కృపాక్షేమాలు మా వెంట వచ్చినట్లుగా కృప దయచేయమని, మిమ్మల్ని అనుసరించే మంచి మనసును చేరువచ్చిన మా అందరికీ అనుగ్రహించి ఏ విధము చేతనైనా మీ రాజ్యం కొరకు సిద్ధపరచండి. ఈ దినము నాయన మా బిడ్డలు వెళుతున్నటువంటి ప్రతి మార్గంలో మీరు తోడైండి. చూస్తున్న వ్యాపారాలు, ఉద్యోగాల్లో ప్రభా పని బాటలన్నిటినీ మీరు ఆశీర్వదించి నానాటికి మీరు ఫలప్రదంగా మార్చి దయగలిగిన మీ దీవెనలతో నింపి వర్ధల చేసి మహిమకరమైన సంగతులతో భద్రపరచమని, ఈ దినము కావలసిన కృపాభిషేకములతో నింపమని యేసునామమును ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి. ఆయన నిత్య రాజ్యం కొరకు, రాకడ కొరకు ప్రభు మనల్ని సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.